Welcome to Vijaya tailors. నేను మామూలుగా మోడల్ హ్యాండ్ చెప్తున్నాను. ఆ మోడల్ హ్యాండ్ అనేది ఇప్పుడు ఎలాగా కట్ చేసుకోవాలంటే, మనకి ఏంటంటే హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనకి ఖర్చులు ఎక్కువ పడతాయి. ఖర్చులు పడకుండా ఉండాలి అని అంటే మనం సింపుల్గా మోడల్ పెట్టుకుంటే మనకేంటంటే చంక భాగాన ఖర్చులు పడకుండా ఉంటాయి. అది ఎలాగనేది నేను మీకు కట్ చేసి స్టిచ్చింగు కటింగు రెండు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు చూడండి అండి, అక్కడి నుంచి 1.5 తీసుకోవాలి. ఈ క్రాస్ వచ్చేసరికి 3 అలా తీసుకున్న తర్వాత ఒక మామూలుగా క్లాత్ మీద పెట్టేసుకుని రౌండ్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఉల్టా ఒకటి ఉల్టా ఒకటి సీదా పెట్టేసేసేసి మనము చక్కగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. అదిగోండి అలా కట్ చేసేసుకొని అలా కట్ చేసుకోవాలండి. ఒక 1.5 ఇంచి మనం ఖర్చు వదులుకోవాలి. అలా చూసిన తర్వాత దీన్ని రివర్స్లో వేసేసుకోండి. దాన్ని రివర్స్లో వేసుకొని చక్కగా అలాగా స్టిచ్చింగ్ చేసేసుకోండి.
ఇది రివర్స్ వేసుకోవాలండి.
చేసేసుకొని అక్కడక్కడ కట్స్ పెట్టేసేసుకొని అది అలా ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకనేది
ఇట్లా రివర్స్ ఇలా వేసేసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలి. చాలా దగ్గరగా కట్ చేసుకోండి, చివరకు
చాలా చివరికి కట్ పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి అక్కడ దిగిన పాయింట్ అనేది సూది కనపడేటట్టు పాయింట్ కూడా కానొచ్చిద్ది.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టేసేసి మనము సన్నగా వేసేసుకున్నాను.
అందుకని చెప్పి చక్కగా నేను వైట్ దారంతోనే వేస్తున్నాను మీకు చూపించడానికి.
నేను వైట్ దారంతో వేస్తున్నాను, ఏమనుకోగాకండి. వైట్ దారంతో అయితే మీకు తెలిసిద్ది అన్న కోసం అని చెప్పేసి.
అలాగా స్టిచ్చింగ్ చేసుకుంటా రండి.
ఇదిగోండి ఇట్లాగా సన్నగా వేసేసుకోండి, ఓకేనా. ఇలా వేసుకున్న తర్వాత నా దగ్గర డిజైన్ లాంటిది ఈ క్లాత్ ఉంది, దీన్ని కరెక్ట్గా మనం కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇలా ఇలా పెట్టుకున్నా ఓకే. ఇంకోండి ఇలాగా ఇలా పెట్టుకుంటే ప్లెయిన్గా ఉంటుంది. లేదు కొంచెం మాకు కుర్చీ కావాలి అనుకుంటే కుర్చీతో సహా పెట్టుకోవచ్చు. అది కూడా ఎట్లా అనేది చూపిస్తాను. ఇలా ఇవన్నీ కట్ చేసేసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసేసుకోండి. ఇలాగ కట్ చేసేసుకున్న తర్వాత మనకి ఎంత కుర్చీ కావాలి ఏందని తెలియటం కోసం ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకుంటే మనకి ఎన్ని కుర్చీలు పడతాయి, రెండే రెండు వస్తాయి కదా. అందుకని చెప్పేసి ఇట్లా పట్టీలాగా ఒకటి విడిగా మనకు ముక్క ఉంది కదా, ఆ ముక్కని ఇలాగా పెట్టేసుకుందాం. ఈ ముక్క మనకి సరిపోలేదనమాట. ఈ ముక్క అడ్జస్ట్ అయిద్దామో చూద్దాము. పర్వాలేదండి, కొంచెం అడ్జస్ట్గానే ఉంది. సన్నగా కుర్చీ పెట్టేసేసుకుందాం. ఇదిగో ఇలా కట్ చేసాం కదా. సేమ్ ఈ కుర్చీ ఎలాగైతే ఉందో ఆ కుర్చీకి ఇలాగే పెట్టుకొని కుట్టేసేసుకోండి.
ఇదిగోండి ఇలాగా పైన కింద ఇలాగా ఇలా కుచ్చి పెట్టేసేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా ఇవి లెగవకుండా ఉండటం కోసమని ఈ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ని ఇక్కడ ఫిట్ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇట్లాగా ఇలా పెట్టేసుకున్న తర్వాత మీకు ఎట్లా కావాలి అనుకుంటే, ఇది కాటన్ కాబట్టి మనకి ఎలా కావాలంటే అట్లాగా ఉండిపోయిద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని ఆ సూది దించినప్పుడు ఈ పిన్ అనేది తీసేసుకోండి. ఇదిగోండి లూజ్ రానియకుండా ఎక్కడా కూడా సూది దించేసి మళ్ళీ ఇలా పెట్టేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా. ఓకేనా? చూడండి ఎంత బాగుందో చూడండి. దీన్ని ఇలా పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని నాకైతే ఇక్కడ సమానంగా వచ్చింది. నేను కట్ చేసే పని లేదు, నాకు ఇక్కడ సమానంగా వచ్చింది. అలాగే వచ్చేసేసి ఇదిగోండి ఇటు చూడండి, దీని ఎంత పొడవున మనము ఇది కొలుచుకుందాం. ఇదైతే సరిపోయింది, కాకపోతే ఎక్కువ తగ్గులు ఉంది, అది కొంచెం కట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఓకేనా? ఈ ఒక్కరు కట్ చేసేసుకొని ఈ ఒక్కరు దీనికి అటాచ్ చేసుకుందాం, ఎందుకంటే మనకు పొడవు సరిపోలేదు కదా. ఇలాగా ఇలా తీసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా పట్టేసేసుకొని, ఓకేనా? ఇలాగ మనం పట్టీలాగైనా వేసుకోవచ్చు. పట్టీలాగైతే వెడల్పుగా దీనికి దీనికి మ్యాచింగ్ అయింది కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే దీన్ని రివర్స్లో ఇలా కుట్టేసేసుకోండి. ఫస్ట్ చాలా వరకు ఇలా కుట్టుకుంటేనే బెటర్, నీట్గా వచ్చిద్ది అనమాట.
కొంచెం సర్వీస్ ఉండేవాళ్ళు అయితే ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా కట్ చేసేసుకొని ఇది కొంచెం ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి వెడల్పు ఎక్కువ అయినట్టుంది. ఆ వెడల్పు ఎక్కువైంది కూడా మనం కట్ చేసేసుకుందాము. ఇదిగో ఇలాగ, ఓకేనా? ఇలాగా ఇక్కడ ఇలాగ కట్ పెట్టేసుకోండి. ఇంకోండి ఇలా కట్ పెట్టేసేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇట్ట వెడల్పుగా, కొంచెం వెడల్పు చాలు, మరీ అంత వెడల్పు వద్దు. ఇదిగోండి ఇదిగో ఇలాగా. నేనైతే వైట్ వేస్తున్నాను, ఏమనుకోవద్దు, మీకు చూపించటం కోసం అని చెప్పేసి నేను వైట్ అనేది తీసుకున్నాను. ఇదైతే పెద్దోళ్ళు కూడా పెట్టుకోవచ్చండి, పిల్లలు పెద్దోళ్ళు అందరు పెట్టుకోవచ్చు. డిజైన్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోవచ్చు. డిజైన్ అలవాటు లేని వాళ్ళకి కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే బాగుంటుంది. డిజైన్ అలవాటు లేని వాళ్ళు ఇక్కడ సాదాగా పెట్టుకోవచ్చు, కుచ్చు లేకుండా. ఇదిగోండి ఇలా ఇలా పెట్టేసి ఈ చుట్టూ కట్ చేసేసుకొని జిగ్జాగ్ ఓవర్లాక్ చేసుకోవచ్చు.
ఇలా చుట్టూ కట్ చేసేసుకొని మనం ఓవర్లాక్ చేసుకోవచ్చు. మనకి ఎంత లూజ్ ఉంది హ్యాండ్ అనేది చూసుకొని లూజుని బట్టి ఓకేనా. ఇదిగోండి, ఇలాగా 1కి 2-3 కుట్లు వేసుకోవచ్చు. హ్యాండ్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో హ్యాండ్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి, ఇది డిజైన్. ఈ డిజైను అంటే నేను కావాలని మీకు చూపించటం కోసమని నేను ఇదే డిజైన్ వేరే అమ్మాయికి వేసాను, అందుకే మీకు చూపించటం కోసమని ఇది ఈ క్లాత్ మీకు కనపడిద్ది కాబట్టి ఇలాగా వేసి చూపించాల్సి వచ్చింది. ఇదిగోండి, ఓకేనా. ఇలాగ వేసేసుకొని మనకి హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఇక్కడ ఖర్చు పడకుండా, హ్యాండ్ ఖర్చు పడకుండా ఎలా డిజైన్ ఎలా వేయాలనేది నేను చూపించాను. కొంచెం ఏదన్నా కలిసినా సరే వేరే క్లాత్ తీసుకొని ఈ డిజైన్ మనం వేసుకోవచ్చు. ఇక్కడ ఖర్చు పడకుండా ఉండిద్ది, ఖర్చు పడకుండా ఇక్కడ డిజైన్ అనేది మనం చేసుకోవచ్చు. ఓకేనా. మీకు ఇదైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఓకేనా. ఇదిగోండి.